Hello all, welcome to my channel Suresh Kumari vlogs. నేను మీ సురేష్ కుమారి. ఇవాళ మేము ఏం చేస్తున్నామంటే ఆవకాయ పెట్టబోతున్నాం. సమ్మర్ వచ్చిందంటే ప్రతి ఒక్కరూ ఆవకాయ అయితే పెట్టుకుంటారు కదా, బట్ మేమైతే ఎప్పుడూ ఆవకాయ అనేది పెట్టుకోలేదన్నమాట. ఇది ఫస్ట్ టైం చేస్తున్నాం మేము. సో మా ఎదురింట్లో అక్క వాళ్ళు ఉంటారనమాట, వాళ్ళ అమ్మగారితో నేనైతే చేయిస్తున్నాను. వాళ్ళది రాజమండ్రి అనమాట. అటు సైడ్ అయితే పచ్చళ్ళు చాలా బాగా పెడతారు. సో ఆవిడ ఉన్నారని చెప్పి నేనైతే ఆవిడతో చేయించుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే మామిడికాయలు కావాలి. ఈ మామిడికాయలు ఏంటంటే పుల్లటి కాయలు కావాలన్నమాట. అందులోని మీరు మార్చ్ ఏప్రిల్ నెలల్లో వచ్చే మామిడికాయలు అయితే కరెక్ట్గా ఉంటాయంట, ఆవిడ చెప్పారు నాకు. సో మామిడికాయల మీద ఈ ఒకలాంటి వైట్ లేయర్ లాగా మీకు కనిపిస్తుంది కదా, అంటే ఒక వైట్ లాగా కనిపిస్తుంది, ధూళిలాగా. సో అదంతా లేకుండా నీట్గా క్లీన్గా కడిగేసేసుకున్న తర్వాత ఇలా ఒక పొడి టవల్ తీసుకొని నీట్గా తడి అనేది లేకుండా తుడుచుకోవాలన్నమాట. నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఏంటంటే ఒక కాయకి ఇంకొక కాయ అంటుకోకుండా విడివిడిగా ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలన్నమాట. సో మేమైతే ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పొడి బట్టతో తుడిచేసుకొని ఇలా విడివిడిగా ఒక్కొక్క కాయ అనేది ఆరబెట్టుకున్నాము. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే తడి ఏమీ లేకుండా ఆరిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారంటే మా మామయ్య ఇంకా మా వారు వీళ్ళిద్దరూ కలిసి ముక్కలు కొడుతున్నారు. సో మా దగ్గర అయితే ముక్కలు కొట్టే ఆ కత్తి అనేది లేదనమాట. సో మా దగ్గర ఉన్న ఈ కత్తిపీటతోనే చేస్తున్నాము. మా సైడ్ దీన్ని కత్తిపీట అని అంటామన్నమాట. సో దీంతోనే ముక్కలైతే కట్ చేసేస్తున్నారు. సో ఈ సైజు ఉండాలన్నమాట పీస్ అనేది కరెక్ట్గా ఉంటుందంట ఈ సైజులో ఉంటే. సో ఆవిడ చెప్పిన ప్రాసెస్లోనే మేమైతే చేస్తున్నాము. కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మేము ఒక్కొక్క పీస్ మీద ఒక చిన్నపాటి లేయర్ ఉంటుందన్నమాట. ఆ లేయర్ అనేది తీసేసి నీట్గా మళ్ళీ పొడి క్లాత్తో తుడిచేస్తున్నాం అనమాట. సో ఈ ఆవకాయ పెట్టేటప్పుడు మనకి ఒకరిద్దరు హెల్పర్స్ అయితే కావాలి. సో మాకైతే అత్తలు పిన్నులు అందరూ ఉంటారు కాబట్టి అవైలబుల్గా, సో మేము అందరం కలిసి చేసామన్నమాట. ఇక్కడ మా చిన్న అత్తయ్య తను ఆరబెట్టేస్తుంది అనమాట. ఆవిడ ఏం చెప్పారంటే ముక్కలు కాసేపు ఎండలో పెట్టండి అమ్మ, తడి ఏమైనా ఉంటే పోతుంది అని చెప్పారనమాట. సో మేము అందుకనే ఎండలో ఆరబెట్టేసుకున్నాము. ఇలా ఒక కాటన్, మీరు యూజ్ చేసే ప్రతి క్లాత్ కాటన్ అయి ఉండాలి, ఎందుకంటే అది ఒక వాటరీ అనేది దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట కాటన్ అయితే.
సో ముక్కలు ఆరిపోయిన తర్వాత అదే మా అక్క అని చెప్పాను కదా, సో తనొచ్చి ముక్కలన్నీ కొలత వేస్తుందన్నమాట. నార్మల్గా మేము కాయల పరంగా అయితే 30 కాయలు తీసుకున్నాము, పుల్లటి కాయలు. సో ఈ కొంచాల్లో కొలుస్తున్నారనమాట. ఈ కొంచాలు అయితే మాకు 4 కొంచాలు ముక్కలు అనేవి వచ్చాయన్నమాట, అంటే కటింగ్ అయిపోయిన తర్వాత. సో ముక్కలన్నీ కొలిచేసుకున్న తర్వాత ఇంకాసేపు ఎండలో ఆరబెట్టమన్నారని చెప్పి మళ్ళీ మేమైతే ఆరబెడుతున్నాము. సో ఇలా ఆరబెట్టేసుకుంటున్నాము. మధ్య మధ్యలో జోక్స్ వేసుకుంటూ అలా చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఆవకాయ అయితే పెట్టేస్తున్నాం మేము. సో అక్క అంటున్నారనమాట, ముద్దపప్పు ఆవకాయ అయితే సూపర్గా ఉంటుంది అని మేమిద్దరం చెప్పుకుంటున్నాం అనమాట. అయితే ఇక్కడ రాళ్ళ ఉప్పు, అలాగే హాఫ్ కిలో వరకు ఆవాలు, ఒక 10 రూపీస్ ప్యాకెట్ అనమాట మెంతులు, ఈ మూడింటిని ఎండలో ఆరబెట్టమని చెప్పారు. సో అవి ఆరబెట్టేసిన తర్వాత మేము మిక్సీకి వేసామన్నమాట. హాఫ్ కిలో ఆవాలు తీసుకున్నాం కదా, ఇది ఆవు పిండి అనమాట. మిక్సీకి వేసేసిన తర్వాత పిండి ఇలా ఉంటుంది. సో దీన్ని ఆవిడ కొలుస్తున్నారనమాట, అంటే ఎన్ని గ్లాసులు వస్తుంది అన్నట్టు. నార్మల్గా అయితే కొలవాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే హాఫ్ కిలో కరెక్ట్గా సరిపోతాయి 30 కాయలకి అని చెప్పారనమాట. సో ఆవపిండి అలాగే రాళ్ళ ఉప్పుని నేను మిక్సీకి వేసాను అనమాట, అందుకే మీకు ఇలా సాల్ట్ లాగా కనిపిస్తుంది. రాళ్ళ ఉప్పు అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 2 గుప్పిళ్ళ వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు వలిచి పెట్టుకున్నాము. ఆ వెల్లుల్లిపాయలు కొంచెం మెంతులు వేసేసి ఇప్పుడు కారం వేస్తున్నాం అనమాట. కారం మాత్రం కంపల్సరిగా ఆవిడ 3 మ్యాంగో అయితే చాలా బాగుంటుందమ్మా, అదే తీసుకొచ్చుకోండి అంటే మేము 3 మ్యాంగోనే తీసుకొచ్చామన్నమాట. ఈ కారం చాలా బాగుంటుందంట పచ్చళ్ళకి, అంటే ఒక 1 ఇయర్ పాటు ఉన్న కలర్ అది చేంజ్ అవ్వకుండా ఉంటుందంట. సో కారం అయితే వేసేస్తున్నాము. మనం నార్మల్గా అయితే ఎక్కువ కారం ఒకేసారి వేసేసుకోకూడదు, హాఫ్ కిలో వరకు మేము వేసామన్నమాట. నెక్స్ట్ మనం 2 డేస్ తర్వాత మళ్ళీ తిరగ కలిపేటప్పుడు ఏంటంటే దానికి మనం కావాలంటే కారం ఉప్పు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అన్నారు ఆవిడ. సో మేమైతే హాఫ్ కిలో వరకు కారం వేసామన్నమాట. ఇప్పుడు 2 డేస్ తర్వాత మళ్ళీ ఎక్స్ట్రాగా కారం పడితే అప్పుడు వేద్దామని చెప్పారు. సో కారం అయితే వేసేస్తున్నారు. ఇది చూసారా కలర్ అయితే ఎంత మంచిగా కనిపిస్తుందో. 3 మ్యాంగో తీసుకొచ్చుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట. సో కారం, వెల్లుల్లిపాయలు, అలాగే మెంతులు, ఆవపిండి, ఉప్పు అన్నమాట. సాల్ట్ మాత్రం అసలు వాడొద్దు, రాళ్ళ ఉప్పు అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది అంట. సో రాళ్ళ ఉప్పు వేసాం మేము. ఇప్పుడు ఈ మసాలాలు అంటే ఈ కారం మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. చక్కగా నీట్గా కలిపేసేసుకోవాలి. ఆయిల్ వచ్చి మేమైతే పల్లి నూనె వాడామన్నమాట.
ఫ్రీడమ్ వాళ్ళది. సో అది చాలా బాగుంటుంది అని చెప్పారనమాట. ఫ్రీడమ్ పల్లి నూనె తీసుకున్నాం మేము. ఈ మసాలా కారం మొత్తం కలిపేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కట్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మీరు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఏం చేశారంటే ఈవిడ ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని ఈ మామిడి ముక్కలు అంటే ఎండిపోయిన మామిడి ముక్కల్ని ఈ ఆయిల్లో డిప్ చేసేసి వాటిని ఈ మసాలా కారంలో వేశారనమాట. ముందుగా అయితే ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకొని అందులో మనం కలుపుకున్న మసాలా కారం అంతా అడుగున కొంచెం వేశారనమాట. నెక్స్ట్ ఈ మామిడి ముక్కలు, ఎండబెట్టిన మామిడి ముక్కల్ని ఆయిల్లోని డిప్ చేసేసి ఈ మసాలా మొత్తానికి పట్టిస్తున్నారనమాట ఈ ముక్కలకి. అలా అయితే చాలా బాగా ఊరుతుంది, ప్రతి ముక్కకి ఈవెన్గా కారం అనేది పడుతుంది అని చెప్పారనమాట. సో ప్రాసెస్ అయితే ఇలాగే వెళ్తుంది మొత్తం, అన్ని ముక్కలకి అలాగే చేశారనమాట. కాకపోతే ఏంటంటే మనకిప్పుడు 4 కొంచాల వరకు వచ్చాయి కదా, అంటే ఒక కొంచెం ముక్కలు ఇలా ఆయిల్లో వేసి ఇలా పొడిలో కలిపి బకెట్లో వేసిన తర్వాత పైన ఆయిల్ వేశారనమాట. అంటే నార్మల్గా ప్యాకెట్ కట్ చేసిన ఆయిల్ అనేది వేశారు, పచ్చి ఆయిలే, దీన్ని ఏమీ హీట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. సో ఇలా ముక్కలన్నీ కారం పట్టించేసి వేస్తున్నారనమాట. చూడండి ఇలా ఉంటుందన్నమాట. చూసారా, ముక్కలకి కంప్లీట్గా ఆయిల్ పట్టించి ఇలా వేస్తున్నారు. చూసారా, నేను చెప్పినట్టుగా ఒక బ్యాచ్ ముక్కలు అయిపోయిన తర్వాత ఇలా ఆయిల్ అనేది వేస్తున్నారనమాట ముక్కల పైన. అలా అయితే ఏంటంటే ప్రతి లేయర్కి ఆయిల్ అనేది మసాలా అనేది కరెక్ట్గా పడుతుందంట. సో ఈవిడైతే ఇలా చేశారు. మొత్తంగా ముక్కలన్నీ అయితే కలిపేయడం అయితే అయిపోయింది. ఇంకొంచెం ముక్కలు ఉండిపోయాయి కదా, వాటికి కరెక్ట్గా అయితే 30 కాయలకి మనకి కరెక్ట్గా హాఫ్ కిలో వరకు ఆవపిండి, హాఫ్ కిలో వరకు సాల్ట్, ముప్పావు కిలో వరకు కారం పడుతుంది. కరెక్ట్ మెజర్ అనమాట ఇదైతే. సో మీ ముక్కలన్నీ అయితే కారం పట్టించేసాం కదా, పైన ఆయిల్ వేస్తున్నారనమాట. ఆయిల్ అయితే ఇప్పుడు మేము 2 లీటర్స్ వాడాం. అంటే మీరు ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ సండే కలుపుతున్నారు అని అంటే ఈరోజు కలిపిన తర్వాత మీరు అంటే 2 నైట్స్ వెయిట్ చేయాలన్నమాట. 2 నైట్స్ వెయిట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే అంటే మంగళవారం మార్నింగ్ మళ్ళీ మనం తిరగ కలుపుతున్నాం మేమైతే. చూసారా, 2 డేస్ తర్వాత మేము తిరగ కలుపుతున్నాం. కలిపేటప్పుడు ఇలా ఉంటుంది అనమాట, అంటే 2 డేస్ తర్వాత. సో ఇలా కలిపేసేసుకున్నప్పుడే మీరు టేస్ట్ చేసి మీకు కారం సరిపోయిందా లేదా, ఉప్పు సరిపోయిందా లేదా అనేది మీరు టెస్ట్ చేసుకొని ఇప్పుడు కలుపుకోవాల్సి ఉంటుందన్నమాట.
సో మాకైతే కారం సరిపోలేదు, అలాగే ఉప్పు కూడా సరిపోలేదన్నమాట. ఇంకొక పావు కిలో వరకు ఉప్పు, ఇంకొక పావు కిలో వరకు కారం అయితే పడింది. సో అవి వీళ్ళు ఇప్పుడు కలిపేస్తున్నారు. అయితే ఇలా మనం చేత్తోనే కలుపుకోవాలి, మనం ఇలా గరిటలు అలా పెడితే ఈవెన్గా అయితే కలవదు అన్నారు ఆవిడ. సో అందుకని చేతితోనే కలుపుకుంటున్నారు. కానీ మన చేతులు అనేవి చాలా డ్రైగా ఉండాలన్నమాట. వెట్ ఉంటే పచ్చడి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే స్టీల్ పాత్రలో కూడా ఈ పచ్చడి కలపకూడదు, మనం ప్లాస్టిక్లోనైతేనే ఈ పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందన్నమాట. మీరు ఫైబర్ ప్లాస్టిక్ అయితే మంచిది, అంటే చాలా థిన్గా ఉండేవైతే అంత బాగోదు, త్వరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా బకెట్స్ ఇలాంటివి అయితే ఒక అంటే ఫైబర్ ప్లాస్టిక్ కాబట్టి పాడవకుండా ఉంటుంది. సో అంతా కలిపేయడం అయితే అయిపోయింది. ఆవిడ ఏమన్నారంటే, అమ్మ కొంచెం అన్నంలో కలిపి పెట్టుకొని చూస్తే కరెక్ట్గా ఉంటుంది, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని తెలుస్తుంది అని అంటే, నేను అప్పుడు అక్కకి అన్నం పెట్టించాను అనమాట. సో తను టేస్ట్ చేస్తుంది ఎలా ఉంది, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. సో సరిపోకపోతే మళ్ళీ మేము వేసుకుందాం అన్నట్టుగా టేస్ట్ అయితే చేస్తున్నాము. తనైతే చాలా కరెక్ట్గా ఉంది అని చెప్పింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది, ముక్కలు కూడా చాలా బాగా కారం పట్టాయి అని చెప్పారు. సో మీరు ఇప్పుడు ఏ ఏ డబ్బాలోకి షిఫ్ట్ చేయాలనుకుంటున్నారో ఆ డబ్బాలోకి షిఫ్ట్ చేసేసుకొని ఆవకాయ అయితే వాడేసుకోవడమే. ముద్దపప్పులోకి అయితే చాలా బాగుంటుంది ఆవకాయ. ఎప్పుడైనా ఈజీగా మనకి కాస్త టైం లేదు అనుకునేటప్పుడు కూడా ఈ ఆవకాయ అనేది చాలా బాగా యూస్ఫుల్గా పనికొస్తుందని నేను అనుకుంటున్నాను. అయితే ఈ పైన ఈ ఆయిల్ అనేది పోసేయాలన్నమాట. మనం పచ్చడి అనేది మనం ఎంత తీసుకుంటున్నామో డబ్బాలోకి, ఆ డబ్బాలోకి తీసుకున్న తర్వాత మనం పైన ఇలా ప్రెస్ చేసేసి పైన ఆయిల్ తేలేలాగా ఉంచుకోవాలన్నమాట. అయితే ఆవిడ ఏం చెప్పారంటే, ఇలా ఆయిల్ తేలేలాగా ఉంచుకోవడమే కాదు, సైడ్స్కి ఎక్కడా కూడా అంటే ఆ ఆవపిండి అనేది ఉండకూడదు, నీట్గా క్లీన్ చేసుకొని క్లోజ్ చేసుకోవాలి అని చెప్పారు. So please like, share and do subscribe. Thank you for watching.